జగన్ మరోసారి అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయని తెలుగుదేశం సీనియర్ నేత కనకమేడల రవీంద్ర కుమార్ అన్నారు. ఎప్పుడో బటన్ నొక్కితే ఇప్పటికీ డబ్బులు జమ కాలేదని స్వయంగా ఈసీ చెప్పిందని గుర్తు చేశారు. ఎన్నికలకు ముందే నిధులు ఇవ్వని జగన్ తర్వాత ఎలా ఇస్తారని సందేహం వెలిబుచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే సంక్షేమ కార్యక్రమాలు అనేటటువంటివి ఇప్పుడు ఇస్తున్నటువంటి ఏఈ కూడా అమలు జరగవు. అన్నీ కూడా దయాదాక్షిణ్యం లేకుండా అన్ని స్కీములు, వెల్ఫేర్ స్కీములు ఆగిపోతాయి. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సంక్షోభంలోకి ఈ జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల పాలన వలన నెట్టివేయబడినది. ఆర్థిక సంక్షోభానికి కారణం వచ్చే రెవెన్యూకి లెక్కలు లేవు. సంక్షేమం పేరుతో రాష్ట్రంలో ఒక ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించారు. సంక్షేమం పేరుతో పథకాలకన్నిటికీ డబ్బులు ఇస్తున్నామని చెబుతూ ఎప్పుడూ కూడా బటన్ నొక్కినప్పుడు డబ్బులు అకౌంట్లలో జమ చేయటం లేదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణే నిన్న ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటిది. మొత్తం 14,165.66 కోట్లు బెనిఫిషరీస్ అకౌంట్లో సంక్షేమ కార్యక్రమాలతో ఎప్పుడో 2-3 నెలల క్రితం బటన్ నొక్కినటువంటి దానికి ఈ రోజు వరకు పడలేదు. వచ్చిన ఆదాయాన్ని, నిధులను తెలియని కార్యక్రమాలకు మళ్లించటం, రెవెన్యూని దుర్వినియోగం చేయటం, ప్రతి స్కీములోనూ స్కాము ఉండటం. దీనివల్ల ఏమైపోయిందంటే రాష్ట్రంలో ప్రతి సంక్షేమ కార్యక్రమం కూడా ఎలక్షన్ల ముందే ఆగిపోయినాయి. నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ఎన్నికల ముందే సంక్షేమ కార్యక్రమాలు జనవరిలో బటన్ నొక్కిన వాటికి డబ్బులు ఆగిపోతే ఎన్నికల తర్వాత ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఎలా కొనసాగిస్తారని మనం ఊహిస్తామండి? సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తాడనేటటువంటి నమ్మకం లేదు. ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజల ఆస్తులను, ప్రైవేటు ఆస్తులను కూడా ఆయన అనుయాయులకు కట్టబెట్టే విధంగా అందులో చట్టాన్ని రూపొందించి ఆ చట్టాన్ని అమలు జరపడానికి కుట్రలు పన్ని మన ఆస్తి కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు స్థిరాస్తి ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశాంతంగా ఉండటానికి వీల్లేదు. ప్రతి నెల మనం వెళ్ళి మన ఓటు ఉందా పీకేశారా అని ఎలా చూసుకుంటున్నామో అలాగే మన ఆస్తి ఉందా లేదా అని ప్రతి నెల వెళ్ళి రిజిస్టర్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మనం చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. మీరు కనుక ఆదమర్చి నిద్రపోతే 2 ఏళ్లలో ఆస్తులన్నీ, ప్రైవేట్ ఆస్తులన్నీ వాళ్ళ అనుయాయుల పరమైపోతాయి. అలాంటి దుర్మార్గపు చట్టాలను తీసుకొచ్చినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కావాలి అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి. అప్పుడు మాత్రమే మీ ఆస్తులకు భద్రత ఉంటుంది.